శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః. శుక్రవారం సంకటహర చతుర్థి వ్రతం రావడం ఒక ప్రత్యేకం. గణపతికి సంబంధించిన అనేక మంత్రాలు ఆమ్నాయ మందారం అనే గ్రంథంలో మనం చూడవచ్చు. ఆ గణపతికి సంబంధించిన మంత్రాలలో శ్రీ విద్యా గణపతి, గణేశ తంత్రం, గణేశ మంత్రం ప్రధానమైనవి. గణపతిని మనం ఉపాసన చేసే క్రమంలో ఉచ్ఛిష్ట గణపతి ఒక ప్రత్యేకం. గణపతి ఒక పక్కన అమ్మవారిని కూర్చుండబెట్టుకొని మనకు దర్శనమిస్తాడు. హేరంబ గణపతి అలాగే దర్శనమిస్తాడు. దూర్వా గణపతి, అనేక రూపాలలో గణపతిని అర్చించేటటువంటి మనం ఆ పక్కన ఉన్న ఆ మహిళ ఎవరు అనే ఆలోచన చేస్తే శక్తి గణపతి అన్న రూపంలో సమాధానాన్ని ముద్గల పురాణం వివరిస్తుంది. శరీరం పురుషకారం. ఈ శరీరం ద్వారా మనం చేసేటటువంటి విధులు శక్తిమయం. ఏ పని చేసినా శక్తితో చేస్తాం. ఆ శక్తి స్త్రీ రూపం. గణపతి కూర్చున్నట్లుగా మనం పూజ చేసే సమయంలో ఆ పక్కనే కూర్చున్న మహిళ ఇల్లాలిగా భావన చేయకూడదు, అది మహాపాపం. గణపతి యొక్క శక్తి బహిర్గతమై మహిళ రూపంలో మనకు దర్శనమిస్తున్నది. శక్తి సమేత గణపతిని అర్చించినట్లయితే సంకల్పాలన్నీ వెంటనే కార్యరూపం వహిస్తాయి. శుక్రవారం సంకట గణపతి వ్రతం ఇలా కలిసి వచ్చిన నేపథ్యంలో ఆ గణపతిని శ్రీ విద్యా గణపతి అనే పేరిట ఉపాసన చేయాలి. గణపతిని పూజిస్తే చిన్నారి బాలబాలికలకు చదువు, పెద్దలకు వివేకం, మరింకా ఇంకా పెద్దనైనటువంటి వారికి చక్కటి మాట, ఆరోగ్యం అన్నీ లభిస్తాయి. గణపతి అన్ని వర్గాల వారికి చాలా ఇష్టమైన దైవం. అలాంటి ఇష్టమైన దైవానికి ప్రీతికరమైనటువంటి తిథి చతుర్థి. ఆ చతుర్థి తిథి శుక్రవారం నాడు వచ్చినట్లయితే లక్ష్మీ గణపతిని ఉపాసన చేయాలి. ఎలాగూ సంకటహర గణపతి వ్రతం కాబట్టి సాయంత్రం వరకు ఉపవాస వ్రతం పాటించి ఇంటిలో పూజాగృహంలో వేదిక ఏర్పాటు చేసి ముగ్గు, ఎరుపు రంగు వస్త్రము, గోధుమలు, రాగి చెంబు, నీరు, వెదురు బుట్ట, గణపతి ప్రతిమ లేక పసుపుముద్ద ప్రతిమ, హేరంబాయ మదనమోహితాయ మంత్రజపం, నువ్వులు బెల్లము కలిపి దంచి కట్టిన 10 ఉండల నైవేద్యం. ఈ వ్రతం చేస్తూ వ్రతంలో అంతర్భాగంగా లక్ష్మీ గణపతి, శక్తి గణపతి, హేరంబ గణపతి, సిద్ధి బుద్ధి సమేతుడైన గణపతి, ఇలా ఇల్లాలితో కూడుకున్న గణపతి కానీ శక్తితో కూడుకున్న గణపతి కానీ అలాంటి చిత్రపటాన్ని సేకరించి పూజాగృహంలో ఉంచి పూజించినట్లయితే ఇంటికి అష్టైశ్వర్యాలు తమంతట తామే వచ్చి చేరతాయి, స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటాయి. లక్ష్మీ గణపతిని ఉపాసించేటటువంటి వారందరినీ మనం గమనించినట్లయితే అఖండమైన ఐశ్వర్యంతో తులతూగుతూ ఉంటారు. భౌతికమైన ధన సంపత్తి వారి వద్ద విశేషంగా మనం చూడవచ్చు. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం ఇవి ఏవి కావాలి అన్నా సంకటహర గణపతి ప్రత్యేకంగా చాలా అరుదుగా శుక్రవారం నాడు వచ్చేటటువంటి విశేషం. అలాంటి భాగ్యం ఈ రోజున ఏర్పడిన నేపథ్యంలో లక్ష్మీ గణపతిని కూడా ఉపాసన చేసినట్లయితే అలాంటి వారి ఇంట అఖండ ఐశ్వర్యం శాశ్వతంగా పాదుకొల్పబడుతుంది, వచ్చి చేరుతుంది అని తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం గ్లౌం గం గణపతయే నమః. శుభమస్తు.